Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బేబీ ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఇవి అయితే 3 ఫ్రాక్స్. సో ఇది అయితే పట్టు శారీతో ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. 5 years, 3 years, 3 months baby frocks. So ఒక్క శారీని ఎలా కన్వర్ట్ అయితే అలా అయితే కన్వర్ట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. సో ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశానండి ఇది. సో ఇది అయితే బాడీ లెంత్ వచ్చేసి 11.5 ఇంచెస్ విత్ ఖర్చుతో కలిపి 11.5 ఇంచెస్. అలాగే షోల్డర్ అయితే 5 ఇంచెస్ పెట్టుకున్నాను. సో 5 ఇంచెస్ షోల్డర్కి హార్మ్ రౌండ్ కూడా 5 ఇంచెస్. నేను ముందుగా అయితే సో ఫ్రంట్ సైడ్ అయితే రౌండ్ నెక్ పెట్టాను, బ్యాక్ సైడ్ అయితే ఇలా డ్రాప్ అయితే పెట్టేశానండి. సో దీనికి ఓపెన్ పార్ట్ అనేది కావాలి కాబట్టి బ్యాక్ సైడ్ అయితే డ్రాప్ పెట్టేశాను. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ చిన్నగా లీఫ్ అయితే పెట్టాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి సో చాలా ఈజీగా అయితే చూసుకోవచ్చు అండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, 5 ఇంచెస్ షోల్డర్ పెడితే నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టాను. షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. మనకి నెక్ ఎంత పెడితే షోల్డర్ అనేది అంతే పెట్టాలి చిన్నపిల్లల ఫ్రాక్స్కి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 ఇంచెస్, బ్యాక్ నెక్ వచ్చేసి 2.5 inches plus back side dot అయితే పెట్టాను ఓపెన్ కోసము. ఇక్కడ శారీని 3 ఫ్రాక్స్కి కటింగ్ చేసేవరకు ఇలా ప్లెయిన్ పీస్ అయితే వచ్చింది. ఇక్కడ కింద బార్డర్ అయితే వచ్చిందండి. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. సో ఇక్కడ నెక్ అయితే రివర్స్ చేశాను, ఇలా షోల్డర్ జాయింటింగ్ అయితే చేశాను. సో షోల్డర్ అయితే డబుల్ స్టిచ్చింగ్ కంపల్సరీగా వేసుకోవాలి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో అందుకే లైనింగ్ నెక్ ఎలా తిరిగేయాలో ఆ వీడియో అయితే క్లిప్ మిస్ అయిపోయిందండి. సో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే అయితే కామెంట్ చేయండి, లేదు అంటే సో నార్మల్గా అయితే ఎలా రివర్స్ చేసుకుంటామో అలాగే చాలా ఈజీగా అయితే రివర్స్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది అయితే హ్యాండ్స్ అండి. సో ఇక్కడ క్యాప్ హ్యాండ్స్, ఫోల్డింగ్ హ్యాండ్స్ అని అంటారు కదా. సో ఇలా మిగిలిన క్లాత్తో ఇంతకుముందు బాడీ కట్ చేయగా మిగిలిన క్లాత్తో అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ చేయాలి. ఇలా ఇదైతే టూ లేయర్స్ని ఇలా సమోసా టైప్లో ఫోల్డింగ్ చేశాను. ఇలా 1 ఫోల్డింగ్, సో మళ్ళీ సమోసా లాగా హాఫ్ సమోసా 2 ఫోల్డింగ్ అయితే చేశాను. సో మనకి 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ 8 ఫోల్డింగ్స్ పైన అయితే క్లాత్ ఉంది. సో ఇక్కడ అయితే మనకి ఫోల్డింగ్ ఫోల్డింగ్ అనేది హ్యాండ్ లూజ్కి అయితే వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచులు అండి. సో 4 ఇంచుల దగ్గర హ్యాండ్ లెంత్ పెట్టుకొని షోల్డర్ డౌన్ 2 ఇంచులకు పెట్టుకోవాలి. ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులు, 4.5 ఇంచులు ప్లస్ 2 ఇంచులు అనేది ఖర్చు కోసం అయితే పెట్టాను. సో ఇలా అయితే హ్యాండ్ షేప్ అయితే తీసుకుంటాం కదా, మీద అయితే నార్మల్గానే ఉంటుందండి, కింద ఫోల్డింగ్తో ఉంటుంది. మేము అలాగే హ్యాండ్ అనేది క్రాస్ కటింగ్లో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. క్రాస్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్రాస్ కటింగ్ అయితే చేసుకుంటే మనకి హ్యాండ్ దగ్గర ఫోల్డింగ్తో కప్పు లాగా అయితే పైకి లేస్తే అయితే ఉంటుందండి. సో అందుకే వీటిని కప్ హ్యాండ్స్, క్యాప్ హ్యాండ్స్ అయితే అంటారు. సో మనకి ఇలా రివర్స్ చేసుకోవడం కానీ హిమ్మింగ్తో అయితే పని అయితే ఏముండదండి. ఇలా మనకి డబుల్ లేయర్తో అయితే వస్తుంది. సో ఇలా అయితే చాలా ఈజీగా చాలా క్లాసిక్గా అయితే ఈ హ్యాండ్ కటింగ్ అయితే ఉంటుందండి. సో మనకి ఫ్రాక్ బాడీకి వేసుకున్న తర్వాత కూడా చాలా నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ దీనికి లోతు అనేది ఏమీ అవసరం లేదండి. సో ఎందుకంటే క్రాస్ పీస్ కాబట్టి లోతు అనేది ఏమీ అవసరం లేదు, ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఇలా చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో స్టార్ట్ చేసి ఇలా వన్ సైడ్ ఎడ్జ్ వరకు అయితే చేసుకోవాలి. సో ఇది క్రాస్ పీస్ కాబట్టి క్లాత్ అనేది సాగదీయకుండా సో దాన్ని బాడీ పార్ట్ మీద హ్యాండ్ పీస్ అనేది పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేయాలి. సో మళ్ళీ ఆ చివరి నుంచి ఇలా మిడిల్ వరకు వచ్చిన తర్వాత ఇంకో చివరికి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. So only body part stitching మాత్రమే వీడియో అనేది క్లిప్ అయిందండి, మిగిలిన ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే మొత్తము ఉంది. సో ఇలా మళ్ళీ ఒక చివర నుండి మళ్ళీ మిడిల్ వరకు అయితే హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసేస్తే మనకి పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఇలా చూసారు కదండి, కరెక్ట్గా అయితే వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే సెకండ్ హ్యాండ్కి కూడా చేసుకోవాలి. ఇలా మనకి షోల్డర్ మీద ఈ చిన్న టక్ మార్క్ అనేది ఉంటుంది కదా, ఆ టక్ మార్క్ని షోల్డర్ మిడిల్కి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టి వన్ సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకొని ఇంకో సైడ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే ఇక్కడ 2 హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి హ్యాండ్స్ అయితే మనకి చిన్నపిల్లల హ్యాండ్స్కి రెడీమేడ్ డ్రెస్లకి అయితే చాలా వరకు అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే ఇలాగే వస్తాయండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే కింద స్కర్ట్ పార్ట్ వచ్చేసి మనకి నడుము లూజ్ వచ్చేసి 20 ఇంచెస్ అండి. మనము దానికి ఈ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా. సో ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే యాడ్ చేసుకుంటే 21.5 అయితే వస్తుంది. సో దీన్ని అయితే 4x4 చేసుకుంటే మనకి ఒక 5.5 అయితే వస్తుంది కదండి. సో 5.5 5.25 అయితే వస్తుంది. సో ఇక్కడ మన ఈ క్లాత్ మొత్తాన్ని అంటే ఇదైతే 2 మీటర్స్ లైనింగ్ అండి. సో ఇదైతే పాలిస్టర్ క్లాత్. అలాగే ఈ 2 మీటర్స్ క్లాత్ని మనము 21 ఇంచెస్, సో చుట్టూరా వచ్చేసరికి 21, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే నేనైతే ఇక్కడ ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ సపరేట్గా జాయింటింగ్ అయితే చేస్తాను. సో మనకి 5.5 5.25 5.25 అంటే 10.5 అయితే వస్తుంది. సో ఈ క్లాత్ 2 మీటర్స్ క్లాత్ అంటే 1 మీటరు 10.5, 1 మీటరు 10.5 వచ్చేట్టు అయితే ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఈ కింద స్కర్ట్ లెంత్ వచ్చేసి ఫుల్ లెంత్ 34 అంటే మనకి 10 ఇంచెస్ బాడీకి తీసుకున్నాం కాబట్టి మిగిలిన 20 ఇంచెస్ అయితే కింద స్కర్ట్ పార్ట్కి అయితే వస్తుంది. సో ఇక్కడైతే 10.5 ఇంచెస్ ఉంది. అలాగే ఇంకో పార్ట్కి కూడా ఇలా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ప్రిల్స్ అనేవి పెట్టుకున్న తర్వాత మనకి లైనింగ్ అనేది ఎంత ప్రిల్స్ పెట్టుకున్నామో ఈ క్లాత్కి కూడా సేమ్ ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సో ఈ క్లాత్కి వచ్చేసరికి కింద మొత్తం ప్యాచ్ అనేది ఉందండి. సో ఇది అయితే శారీలో హాఫ్ పార్ట్ కింద ఉన్న పార్ట్ అయితే ఇది. సో మిగిలిన పైన ఉన్న పార్ట్ అయితే ఇంకొక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేశాను. సో ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. 3 ఫ్రాక్స్ 3 డిజైన్స్తో అయితే డిజైన్ చేశానండి. సో ఒకటి 5 years, 3 years, 3 months baby 1 శారీలో అయితే అడ్జస్ట్ అయ్యేలా చేశాను. సో ఈ ఒక్కొక్క ప్రిల్ వచ్చేసి మనకి 1.5 ఇంచు క్లాత్తో అయితే పెట్టుకోవాలి. సో మనకి ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి 21.5 తీసుకున్నాం కదండి నడుం లూజు. సో దానికి ఇంతకుముందు కుట్టిన లైనింగ్కి సెట్ అయ్యేట్టు అయితే కరెక్ట్గా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇలాంటి మనకి మెత్తగా ఉండే క్లాత్లు అయితే విప్ సెట్ కాకుంటే విప్పి కుట్టుకున్న బాగుంటుంది, కానీ ఇది అయితే మనం ప్రిల్స్ అనేవి పెట్టుకుంటే అలాగే మడతపడిపోతుంది. సో చాలా నీట్గా అయితే ఉంది, కానీ కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలండి. సో మనకి లైనింగ్కి సరిపడా ఫ్రిల్స్ అయితే పెట్టుకుందాము. సో ఇలా శారీ కూడా చాలా బరువుగా ఉంది. సో ఇలా మొత్తము లైనింగ్కి సెట్ అయ్యేట్టు ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు.
సో చూసారు కదండి, ఇక్కడ వన్ సైడ్ ప్రిల్స్ అయితే పెట్టాను, అలాగే ఇంకో సైడ్ కూడా ప్రిల్స్ అనేవి పెట్టుకుందాము. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. మనం ఇప్పుడు ఇంతకుముందు కుట్టుకున్న లైనింగ్కి ఉన్న ఈ మెయిన్ క్లాత్ అయితే ఇలా కలిపేసుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో క్లాత్ అనేది బరువు ఉంది కాబట్టి మళ్ళీ డబుల్ జాయింటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత దీనిని బాడీ పార్ట్కు జాయింట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇలా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే టూ పార్ట్స్కి అయితే ఇలా లైనింగ్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ అనేది జాయింటింగ్ చేసుకున్న తర్వాత దీనికి బాడీ పార్ట్ అనేది జాయింట్ చేసుకుందామండి. సో ఇక్కడైతే ఈ చివర నుండి మనకైతే కరెక్ట్గా సరిపోయింది. సో ఇక్కడైతే చిన్నగా బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేయడం మర్చిపోయానండి. సో మనకి డాట్స్ అనేవి వేసుకుంటేనే ఫ్రాక్ అనేది నీట్గా కనబడుతుంది. సో మనం 1 ఇంచ్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, సో బ్లౌజ్కి అయితే ఎలా మార్కింగ్ చేసుకుంటామో అలాగే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచు గ్యాప్తో అయితే బ్యాక్ సైడ్ కానీ, ఓన్లీ బ్లౌజ్కి అయితే బ్యాక్ సైడే ఉంటుంది. ఇక్కడ ఇలాంటి ఫ్రాక్స్కి అయితే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కంపల్సరీగా డాట్స్ అనేవి వేసుకుంటేనే ఫ్రాక్ అయితే నీట్గా కనబడుతుందండి. మనకి ఆ డాట్స్ అనేవి వేసుకోకుంటే ఫ్రంట్ సైడ్ ఖాళీ ఖాళీగా కనబడుతుంది, మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉండదు, స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉండదండి ఫస్ట్. సో ఇలా డాట్స్ అనేవి వేసుకున్న తర్వాత మనము కింద ఉన్న స్కర్ట్ పార్ట్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇలాగ కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో మనం ఆల్రెడీ మెజర్తో స్టిచ్చింగ్ అనేది చేసాం కాబట్టి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. సో మనకి ఒకవేళ కింద స్కర్ట్ పార్ట్ అనేది చిన్నగా అయింది అనుకోండి, మళ్ళీ విప్పి మళ్ళీ ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒకవేళ పెద్దగా అయింది అనుకోండి, ఆ క్లాత్ను సైడ్కి మనం క్లాత్ అనేది వదిలేస్తాం కదా, దానికి కూడా ప్రిల్ అనేది పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో మనము కుడుతూ ఉంటే మనకి ఏది ఎలా చేసుకుంటే సెట్ అవుతుంది అనేది అయితే తెలుస్తుంది. సో మనకి ఏదైనా కూడా మనం చేసే పనిని పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ రివర్స్ సైడ్ నుంచి జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మనకి లోపట ఉండే ప్రిల్స్ పైకి అంటే షోల్డర్ వైపుకు మనకి ఆ ఖర్చు అనేది ఉంటుంది కదా, సో దాంతో డిస్టర్బెన్స్ అనేవి ఏమి లేకుండా ఆ ఖర్చును పై వైపుకి అనుకుంటూ బాడీ పై నుండి ఇలా ఇంకొక కుట్టు డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుంది. మనకి ఆ ప్రిల్స్తో అంటే ఆ ఎక్స్ట్రా ఖర్చుతో డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా అయితే వస్తుందండి. అదే ఆ కుట్టు వేయకుంటే మనకి ఉబ్బులాగా కనబడుతుంది.
సో ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద స్కర్ట్ పార్ట్ని అయితే ఐరన్ చేసుకుంటే మనకి ఆ ప్రిల్స్ అలాగే సెట్ అయిపోతాయి. ఇలాగే మనకి ఇంకో సైడ్ అంటే బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాస్టీజ్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా front side back side skirt part అనేది జాయింట్ చేసిన తర్వాత ఇవి బేబీ ఫ్రాక్స్ కాబట్టి కంపల్సరిగా వెనక కట్టుకోవడానికి నాడ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే 20 ఇంచెస్ లెంత్, అలాగే ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ విడ్త్ ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా నాకు శారీలో క్లాత్ అయితే సరిపోలేదు కాబట్టి సో మ్యాచింగ్ క్రేప్ క్లాత్తో అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనకి వన్ సైడ్ వచ్చేసి ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఒక మూలకి మాత్రమే ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకొని మిగిలిందంతా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. సో చాలా సేమ్ శారీ క్లాత్ అయితే ఇంకా బాగుండు, కానీ క్లాత్ 3 ఫ్రాక్స్ కటింగ్ చేసేవారికి అక్కడికక్కడికి అయితే సరిపోయిందండి. సో ఫ్రాక్స్ ఇలా నాడా అనేది ఉంటేనే నీట్గా కనబడుతుంది కాబట్టి స్టిచ్చింగ్ అయితే వేరే క్లాత్తో అయితే చేసి అయితే కుడుతున్నాను. సో ఇలా వన్ సైడ్ ఇలా క్రాస్గా అంటే రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకొని రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వన్ సైడ్ ఈ క్రాస్గా కుట్టిన దగ్గర ఇలా అది ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి లూప్ టర్నర్ కానీ దేంతో కంఫర్ట్గా ఉంటే దాంతో అయితే ఇలా రివర్స్ అయితే చేసుకోవాలండి. ఇలా అయితే రివర్స్ చేసుకోవాలి. రెండు ఇలా రివర్స్ చేసుకుంటే మనకి ఫైనల్ షేప్ అయితే ఇలా వస్తుంది. పైన అయితే స్ట్రైట్గా ఉంటుంది, కింద మాత్రం ఇలా రౌండ్గా అయితే వస్తుంది. దీన్ని మనకి బాడీకి అయితే జాయిన్ చేసుకోవాలండి. బాడీకి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు వదిలేసి ఇలా మనకి బాడీకి మాత్రమే ఒరిజినల్ నుంచి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇంకో వైపుకి కూడా సేమ్ అలాగే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్లాత్ని అయితే ఈ నాడాని అయితే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కింద ఇలా ఒక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి సరిపోతుంది. సో మళ్ళీ పైనుంచి అయితే సైడు డ్రెస్కి అయితే సైడ్ స్టిచ్చింగ్స్ అయితే చేసుకుంటాం కదా, సో ఇవి మనకి డిస్టర్బెన్స్ అనేవి ఏం లేకుండా ఇలా ఒక ముడి వేసుకుంటే మనకి అందులోనే మధ్యలో ఉండిపోతాయి. ఇలా సైడ్కి అయితే మనకి హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ కరెక్ట్గా బాడీ డ్రెస్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్ అండి. సో ఇక్కడ 4 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే సైడ్కి నా దగ్గర మెజర్మెంట్స్ ఉన్నాయి, సో ఆ బుక్లో మెజర్స్ చూసుకుంటూ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5 ఇంచెస్. అలాగే నడుం లూజ్ వచ్చేసి 20 ఇంచులు అండి. సో ఇక్కడ 22 ఇంచులు ఉంది కాబట్టి ఆ 2 ఇంచులుకి అయితే సారీ 24 ఇంచులు అయితే ఉందండి. మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా. సో ఇటు ఒక 2 ఇంచెస్ అటు ఒక 2 ఇంచెస్ అనేవి మనకి సైడ్ ఖర్చులకైతే అయితే పోతుంది. మనం నడుము అనేది ఇక్కడ వరకు బాడీ పార్ట్ వరకు అయితే కుట్టేసుకోవాలండి. సో ఇది మాత్రము మనకి ఫ్రాక్ ఫినిషింగ్ అనేది రావాలి అంటే ఇక్కడ వరకు కుట్టుకున్న తర్వాత మనకి సైడ్కి అయితే ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రమే కొంచెం స్కర్ట్ పార్ట్ వరకు ఇలా క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. సో చాలా జాగ్రత్తగా అయితే చూడండి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మనము కింద ఉన్న లైనింగు అలాగే పైన ఉన్న లైనింగ్ అయితే పై సైడ్కి అనేసి ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రమే కుట్టుపడేటట్టు కుట్టేసుకోవాలి. సో ఓన్లీ మెయిన్ క్లాత్కే కుట్టాలండి, లైనింగ్కి అయితే కుట్టకూడదు. ఫస్ట్ మెయిన్ క్లాత్కి కుట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టిచ్చింగ్ వచ్చేసి లైనింగ్ పై నుంచి కుట్టుకోవాలి. సో దీనికైతే కింద మొత్తము కుందన్ వర్క్ చెమ్కీ వర్క్ అయితే ఉంది. సో నీడిల్ అయితే విరిగిపోతుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ అయితే కుట్టుకోవాలి. సో ఇలా చివరికి వచ్చేసాక ఒకసారి రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు కుట్టిన తర్వాత మళ్ళీ హ్యాండ్ దగ్గర నుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలండి. సో ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది లోపలికి అనుకొని ఇలా లైనింగ్కి మాత్రమే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా వేసుకుంటే ఫ్రాక్స్ అయితే నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. మనకి లైనింగు అలాగే మెయిన్ క్లాత్ అనేది రెండు కలిపి కుట్టేసుకుంటే అయితే కింద అయితే ఉబ్బులాగా ఒకే కట్టలాగా అయితే ఉంటుందండి, ఫ్రాకు లుక్కే పోతుంది. సో ఇలా సపరేట్ సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఒక డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇలా సెకండ్ వైపుకి అయితే ఒక కుట్టు అనేది వేసుకున్నాము. సో వీడియో అనేది చాలా లెంతీగా అయిపోయిందండి. సో సెకండ్ వైపుకి కూడా క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని సేమ్ మెజర్స్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచెస్, హామ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, నడుం లూజ్ వచ్చేసి 20 అంటే ఈ ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ హ్యాండ్ను హార్మ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. ఒకవేళ మనకి డ్రెస్ అనేది లూజ్ ఉన్న బ్యాక్ సైడ్ నాడ అనేది ఉన్నది కాబట్టి డ్రెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. సో చిన్నపిల్లలకి కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది. సో ఇంతకుముందు కుట్టుకున్నట్టు ఇక్కడ బాడీ వరకు వచ్చినాక కొంచెం క్రాస్గా అనుకుంటూ రావాలి.
ఇలా వచ్చిన తర్వాత లైనింగ్కి కుట్టుపడకుండా ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రమే కుట్టుపడేటట్టు స్ట్రైట్గా అయితే కుట్టుకుంటూ రావాలండి. సో చాలా ఈజీగా ఇలాంటి ఫ్రాక్స్కి ఎలాంటి ఫ్రాక్స్కి అయినా కూడా లైనింగ్కి అంటే లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇలా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది. మనం సినిమాలలో చూస్తుంటాం కదండి, ఇలా రౌండ్గా తిరిగితే కింద లోపట ఉన్న లైనింగ్ అలాగే ఉంటుంది, మీది లేయర్ మాత్రమే ఇలా తిరుగుతూ ఉంటుంది. సో ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకి ఫ్రాక్ అనేది అలా రౌండ్గా అయితే వస్తుంది. సో రెండు కలిపి జాయింటింగ్ చేసుకుంటే అయితే మనకి క్లాత్ అనేది డ్రెస్ అనేది పైకి లేపుకోవడానికి కంఫర్ట్గా ఉండదు. సో ఇలా చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. సో ఇలా కుందెన్స్ కానీ ఏమీ అయితే మధ్యలో రాకుండా చూసుకుంటూ అయితే జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో అలాగే మిగిలిన రెండు ఫ్రాక్స్ స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. సో మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో అయితే కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్స్ కటింగ్ కూడా అప్లోడ్ చేశాను. సో ఇలా లైనింగ్కి అయితే సపరేట్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా లోపటి క్లాత్ను మెయిన్ క్లాత్ను అయితే లోపటికి అనుకుంటూ ఇలా ఓన్లీ లైనింగ్కి అయితే జాయింటింగ్ వేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే ఫ్రాక్ జాయింటింగ్ అనేది ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్లీ అయితే సైడ్కి ఇంకొక రెండు కుట్లు అనేది వేసుకుంటే ఫ్రాక్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి ఫ్రాక్, చాలా నీట్గా అయితే ఉంది కదా. సో మొత్తము ప్యాచ్ వర్క్ స్టోన్ వర్క్ ఉంది. సో బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ పెట్టి థ్రెడ్స్ పెట్టాను, నాడ కూడా బాగుంది కదండి. సో ఫైనల్లీ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.